సభకు నమస్కారం అధ్యక్ష. మంత్రి గారు ప్రశ్నలు అన్నిటికీ సరైన సమాధానం చెప్పారు అధ్యక్ష. అయితే 2024 నుంచి ఇప్పటి వరకు ఈ 2 సంవత్సరాల్లోని జరిగిన బెటర్మెంట్ అనేది సమాధానంలో వచ్చింది అధ్యక్ష. కానీ మెయిన్ థింగ్ 2019 నుంచి 2024లోని హాస్టల్స్ రన్ చేయటం ఒక నార్మల్ షెల్టర్స్లా రన్ చేశారు, కానీ ఒక ఇంప్రూవ్డ్ హాస్టల్స్ లాగా మెయింటెనెన్స్ తోటి ఉన్న హాస్టల్స్లా రన్ చేయలేదు అధ్యక్ష. ఇర్రెగ్యులారిటీ ఆఫ్ ఫండ్స్ జరిగాయి అధ్యక్ష. అలాగే రిపేర్స్ అవన్నీ బిల్డింగ్స్ అయితే కొన్ని కూలిపోయి చాలా డ్యామేజ్ అయ్యాయి. డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ లేకపోయి ఉండింది. మెయింటెనెన్స్, ఒక్క నిమిషం ఆగండి కొంచెం, ఒక్క నిమిషం. ప్రతిసారి ఇలా డిస్టర్బ్ చేస్తుంటే నేను మీ మీద మర్యాదతోటి, నేను మా party మర్యాదతోటి ఊరుకుంటే మీరు చేస్తున్న తప్పులు ఒక్క నిమిషం అవి వాటి గురించి కూడా 2014 members please ఒక నిమిషం.
Please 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 please.
2019 నుంచి 2024లోని కొన్ని హాస్టల్స్లోని పిల్లలు వెనక్కి వెళ్లకుండా మేము ఆ హాస్టల్స్లో చదవము అని చాలా మంది హాస్టల్స్ బ్యాక్అవుట్ అయ్యాయి అధ్యక్ష.
Madam madam.
ఆ స్టూడెంట్స్ని దయచేసి ఎవరెవరైతే వెళ్ళిపోయి తిరిగి మేము రాము అనుకున్న వాళ్ళకి మళ్ళీ మేము అప్గ్రేడ్ అయ్యాము, మీరు మళ్ళీ తెచ్చి మా హాస్టల్స్లో జాయిన్ అవ్వండి అని మంత్రి గారు కోరాల్సిందిగా, వాళ్ళందరినీ ఒకసారి మళ్ళీ రప్పించాల్సిందిగా నేను మంత్రి గారిని రిక్వెస్ట్ చేస్తున్నాను అధ్యక్ష.
Okay okay. మంత్రి గారు.
అధ్యక్ష, నేను ముందుగానే చెప్పాను అధ్యక్ష, 757 టోటల్ హాస్టల్స్లో 1,78,687 మంది విద్యార్థులు ఉన్నారు అధ్యక్ష. వీటిలో ఆశ్రమ పాఠశాలలు, గురుకులాలు, pre schools, post matric hostels ఇవన్నీ కలిపి ఉన్నాయి అధ్యక్ష. వీటిలో గౌరవ సభ్యులు అడిగింది 58 వాటికి అద్దె భవనాల్లో ఉన్నాయి అధ్యక్ష. మిగిలినవన్నీ కూడా సొంత భవనాల్లో వెళ్తున్నాయి అధ్యక్ష. అలాగే డైట్ ఛార్జెస్ ఇవ్వటం కానీ, కాస్మెటిక్ ఛార్జెస్ కానీ, బెడ్డింగ్ మెటీరియల్ కానీ, నోట్బుక్స్ కానీ ఇవన్నీ కూడా ఇస్తున్నాం అధ్యక్ష. అది కూడా నేను ఆల్రెడీ తెలియజేశాను అధ్యక్ష. అయితే కొంతమంది టీచర్స్ లేరు అన్నారు. ఇంతకు పూర్వం ఉండకపోవడం నిజమే అధ్యక్ష, కొంతమంది ఉండేవాళ్ళు కాదు. మెగా డిఎస్సి వచ్చిన తర్వాత గిరిజన సంక్షేమ శాఖలో 2000 మంది టీచర్స్ని అపాయింట్ చేయడం జరిగింది అధ్యక్ష. దానివల్ల టీచర్ల కొరత అయితే లేదు అధ్యక్ష. అలాగే గత 5 సంవత్సరాల్లో కొన్ని హాస్టల్స్లో మౌలిక సదుపాయాలు తక్కువగా జరగడం నిజమే అధ్యక్ష. వాటికి గత 5 సంవత్సరాలు అయితే ప్లేట్లు కానీ, గ్లాసులు కానీ, స్టేషనరీ వర్క్స్ కానీ, ట్రంక్ బాక్స్ కానీ, దుప్పట్లు కానీ ఇవ్వలేదు అధ్యక్ష. కానీ మా ప్రభుత్వం వచ్చిన వెంటనే అందరికీ కూడా ఇవ్వటం జరిగింది అధ్యక్ష. ప్లేట్లు, గ్లాసులు, అలాగే దుప్పట్లు ఇవన్నీ గత టైంలో కూడా నేను ఈ విషయాలన్నీ తమ ముందు ఉంచాను అధ్యక్ష. అలాగే మనకున్నటువంటి హాస్టల్స్లో టాయిలెట్స్, బాత్రూములు, వాటర్ ప్లాంట్స్ కోసం 60 కోట్లు మంజూరు చేయడం జరిగింది అధ్యక్ష. ఇది ఈ సంవత్సరంన్నర నుంచి చేసుకుంటూ వెళ్తున్నాం. ఇవన్నీ కూడా ఎక్కడైనా ఆర్ఓ ప్లాంట్లు ఇంకా లేకపోతే మేము చెప్పమని అడగడం కూడా జరిగింది అధ్యక్ష. ఇంతవరకు అన్నీ జరుగుతున్నాయి. అలాగే జీతాలకి డైట్ ఛార్జెస్, అలాగే కాస్మెటిక్ ఛార్జెస్ కూడా 1285 కోట్లు కూడా మంజూరు చేయడం జరిగింది. అవన్నీ కూడా ఇచ్చాం అధ్యక్ష. అలాగే సోదరు అడిగింది డైట్ ఛార్జెస్ కూడా ఇవ్వలేదు అని. అది కొన్ని డైట్ ఛార్జెస్ లాస్ట్ టైం బకాయి ఉంటే ఆ బకాయిలు కూడా తీర్చడం జరిగింది అధ్యక్ష. అయితే పిల్లల ఫీజులు కూడా లాస్ట్ టైము కేవలం 28 కోట్లు బకాయిలు, అంటే 28 కోట్లు ఇచ్చి వెళ్ళిపోతే తర్వాత 68 కోట్లు బకాయిలు కూడా పూర్తి స్థాయిలో మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇవ్వడం జరిగింది అధ్యక్ష. అలాగే లాస్ట్ ఇయర్ కూడా 107 కోట్లు పూర్తిగా అందరికీ కూడా స్కాలర్షిప్లు ఇవ్వడం జరిగింది అధ్యక్ష. అలాగే తరగతి గదులు, హాస్టల్ భవనాలు, క్వార్టర్స్, అలాగే డార్మెటరీ వీటన్నిటికి కట్టడానికి 423 కోట్లు కూడా శాంక్షన్ చేసి అవి కూడా పనులు జరుగుతున్నాయి అధ్యక్ష. టోటల్గా 25-26 సంవత్సరంలో 1768 కోట్లు మంజూరు చేసి ఆ పనులన్నీ కూడా దాదాపు 80% పూర్తి జరిగాయని తమ ద్వారా సభ్యులందరికీ తెలియజేస్తున్నాను అధ్యక్ష. అలాగే గౌరవ సభ్యులు చెప్పారు కొన్ని హాస్టల్స్లో 15 సంవత్సరాల నుంచి వార్డెన్స్ ఉన్నారని. అట్లాంటివి ఏవైనా ఉంటే నా పరిశీలనలో చూసుకొని నేను అధికారులతో మాట్లాడి వాళ్ళు ఎవరైనా ఉంటే అట్లాంటివి ట్రాన్స్ఫర్స్ తీసుకొస్తాం అధ్యక్ష. ఎక్కడైనా మెనూ సక్రమంగా పాటించకపోతే ఆల్రెడీ ఒక ఇద్దరు ముగ్గురు వార్డెన్స్ కూడా సస్పెండ్ చేసాం అధ్యక్ష. అట్లాంటి కఠిన చర్యలు తీసుకోవడం ఖచ్చితంగా జరుగుతుంది అధ్యక్ష.
Okay, thank you.
Thank you.
Question number 14173, social welfare minister గారు.
అధ్యక్ష, మొదటి ప్రశ్న సమాధానం 2019 జూన్ నాటికి ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు ఈ క్రింది వివరంగా ఉన్నాయి అధ్యక్ష. 2017-18 సంవత్సరానికి 162.37 కోట్లు, 2018-19 నాటికి 1844.55 కోట్లు, మొత్తం 2006.92 కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయి అధ్యక్ష. ఈ మొత్తాలను దశల వారీగా విడుదల చేయడం జరిగింది అధ్యక్ష. రెండో ప్రశ్న సమాధానం, ఈ మొత్తాన్ని దశల వారీగా విడుదల చేయడం జరిగింది అధ్యక్ష. మూడో ప్రశ్న సమాధానం, 1859.1 కోట్ల విడుదల చేసి 2024 జూన్ నుండి విద్యార్థుల కళాశాల అకౌంట్లో జమ చేయడం జరిగింది. 2024-25 సంవత్సరానికి మిగిలిన మొత్తాన్ని 10/2/26 తేదీన 1200 కోట్లకు బడ్జెట్ విడుదల చేయడం సిఎఫ్ఎంఎస్లో కూడా అప్లోడ్ చేయడం జరిగింది అధ్యక్ష. నాలుగో ప్రశ్న సమాధానం, 2025-26 సంవత్సరానికి రాష్ట్ర వాటాకు సంబంధించి ఎస్సీ మరియు ఎస్టీలు చెల్లించాల్సిన పెండింగ్ బకాయిల కోసం 300 కోట్లు విడుదల చేయడం అయింది అధ్యక్ష. అన్ని ఇతర వర్గాలకు మిగిలిన మొత్తాన్ని త్వరలోనే విడుదల చేయడం అవుతుంది అధ్యక్ష.
భరత్ గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, ఇప్పటి వరకు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 6,300 కోట్ల రూపాయల ఫీజులు బకాయిలు ఉన్నాయని చెప్పి మా దగ్గర ఉండే ఇన్ఫర్మేషన్ అధ్యక్ష. అలాగే 2,200 కోట్లు హాస్టల్ మెయింటెనెన్స్ గాను మొత్తం 8,500 కోట్ల రూపాయలు ఫీజు రియంబర్స్మెంట్ పెండింగ్ ఉంటే ఇప్పటి వరకు కేవలం 700 కోట్లు మాత్రమే కూటమి ప్రభుత్వం పే చేసినట్టు, ఇంకా 7,800 కోట్ల రూపాయలు పెండింగ్ ఉన్నట్టు మరి తెలుస్తోంది అధ్యక్ష. కేవలం అసెంబ్లీ ఉందనే ఒకే ఒక కారణం చేత, ఇలాంటి క్వశ్చన్స్ అడుగుతారనేటటువంటి కారణం చేత 1,200 కోట్ల రూపాయలు బీఆర్ఓ మాత్రమే ఇవ్వడం జరిగింది అధ్యక్ష ఇప్పటి వరకు. అది కాకుండా ఒక్క రూపాయి కూడా ఇంతవరకు కాలేజీల అకౌంట్లో కానీ కాలేజ్ యాజమాన్యం కానీ చెల్లించినట్టయితే మరి ఎక్కడ చెప్పడం లేదు అధ్యక్ష. ఇది వరకు జగన్ గారు ఉన్నప్పుడు క్వార్టర్లీ పేమెంట్స్ రిలీజ్ చేయడమే కాకుండా ఏ క్వార్టర్లో కూడా ఎక్కడ పెండింగ్ పేమెంట్ లేకుండా చేసినటువంటి ఘనత మరి జగన్మోహన్ రెడ్డి గారిది. అయితే 8 క్వార్టర్లుగా ఒక్క రూపాయి కూడా ఇంతవరకు పే చేయకుండా కాలేజ్ యాజమాన్యమే కాకుండా ఎంతోమంది విద్యార్థుల భవిష్యత్తుతో కూడా మరి కూటమి ప్రభుత్వం ఆడుకుంటూ ఉంది అధ్యక్ష. అది కేవలం అక్కడ ఉండేటటువంటి యాజమాన్యం హాల్ టికెట్లు ఇవ్వక అక్కడ విద్యార్థులు చాలా ఇబ్బందులు పడుకుంటా ఒక రకమైనటువంటి మానసిక ప్రాబ్లం కూడా వాళ్ళు వెళ్తున్నారు అధ్యక్ష. రాబోయేటటువంటి కాలంలోనైనా ఎప్పటి వరకు ఈ బకాయిలు క్లియర్ చేయగలుగుతారు? క్లియర్ చేసేటటువంటి ఉద్దేశం ఉందా లేదా? 7,800 కోట్లు పెండింగ్ బకాయిల్లో 1,200 కోట్లు మాత్రమే బీఆర్ఓ రిలీజ్ చేశారంటే మరి మిగిలినటువంటి బకాయిల్ని ఏ లోపల క్లియర్ చేస్తారని నేను అడగదలుచుకున్నాను.
మురళీ గారు. ఓకే. మంత్రి గారు.
అధ్యక్ష, సభ్యులు అడిగిన ప్రశ్న నేను సమాధానం చెప్పాను అధ్యక్ష. అంటే వాళ్ళు అడిగింది 2019 నాటికి ఉన్న బకాయిలు అడిగారు అధ్యక్ష. అవి మొత్తం చెప్పడం జరిగింది. వాళ్ళు అడిగినట్లు మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చినట్టు బకాయిలు అడిగితే మాత్రం వాళ్ళు చెప్పిన మాట వాస్తవం అధ్యక్ష. కానీ ఆ బకాయిలు వాళ్ళు ఎందుకు పెట్టెళ్ళారో అర్థం కాల. వాళ్ళు ప్రతి క్వార్టర్కే చెల్లించామని చెప్పారు అధ్యక్ష. ఏ ఒక్క బకాయిలు పెట్టలేదన్నారు. రికార్డు ప్రకారంగా చూసుకుంటే అది అవాస్తవం అధ్యక్ష. రెండోది, వాళ్ళు అడిగిన ప్రశ్న ప్రకారం వెళ్తున్నాం అధ్యక్ష. 2014-19 బకాయిలను వాళ్ళ చిత్తశుద్ధి ఉంటే వాళ్ళ ప్రభుత్వం దిగిపోయే నాటికి కూడా ఇంకా 224 కోట్ల బకాయిలు ఉంటే మేము వచ్చి చెల్లించాం అధ్యక్ష. 5 ఏళ్ల తర్వాత 2019-20 మధ్యలో వాళ్ళు ఇచ్చింది 1435.49 కోట్లు, 2021లో 338.88 కోట్లు, 21-22లో 0.85 క్రోర్స్ అంటే 85 ల్యాక్స్, 22-23లో 1,65 లక్షలు, 23-24 5 కోట్ల 46 లక్షలు. అది కూడా ఎప్పుడైతే అధ్యక్ష 2019 జూన్ నాటికి ఉన్నటువంటి ఈ బకాయిలు వాళ్ళు చెల్లించింది అధ్యక్ష. అవి పోను ఇంకా కూడాను 224.37 కోట్లు ఉంటే అది మేము వచ్చిన తర్వాత ఈ 14-15 బకాయిలు చెల్లించాము అధ్యక్ష. వీళ్ళు గతాన్ని మర్చిపోయి అంటే ఏ క్వార్టర్కి ఆ క్వార్టర్ ఇచ్చామని చెప్పడం కూడా సత్యదూరాలు అధ్యక్ష. ఇందులో కూడా అధ్యక్ష ఇంకొక దారుణమైన విషయం ఏంటంటే 2019కి ఉన్నటువంటి బకాయిల్లో ఎస్సీ ఎస్టీలకు సంబంధించినటువంటి ఎస్సీలకు చెందిన 43.60 కోట్లు, అదేవిధంగా ఎస్టీలకు చెందిన 6.22 కోట్లను కూడా వాళ్ళు పెండింగ్లో పెడితే మేము వచ్చిన తర్వాత చెల్లించాము అధ్యక్ష. ఇంకోటి అధ్యక్ష, 2024 నుంచి మేము చెల్లించిన బకాయిలు తీసుకుంటే అధ్యక్ష, 2023-24 సంబంధించిన 134 కోట్ల రూపాయలని, 2024-25 వాళ్ళు అడిగినటువంటి క్వశ్చన్ అధ్యక్ష, 24 నుంచి మీరు చెల్లించిన బకాయిలు అన్నారు అధ్యక్ష. 24-25లో మేము చెల్లించింది 1423.72 కోట్లు చెల్లించాం అధ్యక్ష. 25-26లో 300.81 కోట్లు చెల్లించాం అధ్యక్ష. మొత్తం కూడాను 1859.01 కోట్ల రూపాయలని మేము చెల్లించాం అధ్యక్ష. ఇంకో విషయం ఏంటంటే అధ్యక్ష, ఈ సంవత్సరానికి కూడాను 25-26 ఆర్థిక సంవత్సరానికి కూడాను విద్యా సంవత్సరానికి కూడాను ఎస్సీ ఎస్టీకి సంబంధించినటువంటి పూర్తి మొత్తాలు కూడా మేము చెల్లించడం జరిగింది అధ్యక్ష. ఇంకో విషయం ఏంటంటే వాళ్ళు 2024కి ముందు వాళ్ళ పీరియడ్లో వాళ్ళు పెట్టిన బకాయిలు 4000 కోట్లు అధ్యక్ష. అందులో కూడాను మనకి ఒక హై పవర్ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది హెచ్ఓడీలతోటి. ఆ కమిటీ నివేదిక ప్రకారం 60% ఫీజులు కాలేజీలో చెల్లించారని, ఒక 30% మంది విద్యార్థులు చెల్లించలేదని, ఒక 10%లో యాంబిగ్యూటీ ఉంది అధ్యక్ష. రిపోర్ట్ వచ్చిన తర్వాత వెరిఫై చేసి కాలేజీలో చెల్లించిన ఆల్రెడీ అకౌంట్స్లో పిల్లలకి అకౌంట్స్కి క్రెడిట్ చేసేదానికి, బకాయిలు ఉన్నటువంటి దానికి ఇచ్చేయడానికి మేము చర్యలు తీసుకుంటాం అధ్యక్ష. ఇక్కడ ఇంకో విషయం అధ్యక్ష, హాల్ టికెట్స్ రాకుండా ఇబ్బందులు పెట్టింది, పరీక్షలు రాయకుండా పోయినటువంటి చరిత్రలు గతంలో ఉన్నాయి. గతంలో ఫీజు చెల్లింపులు 3 రకాలుగా మార్చారు, సక్రమైన పద్ధతిలో కాకుండా స్టూడెంట్ అకౌంట్ అని, తర్వాత పేరెంట్స్ అకౌంట్స్ అని, తర్వాత జాయింట్ అకౌంట్ అని. ఎగ్జామ్స్ రాసే టైంలో ఫీజుల కోసం పరిగెత్తినటువంటి సందర్భాలు సర్టిఫికేట్ ఇబ్బందులు పడే పరిస్థితులు ఉన్నాయి. మేము వచ్చిన తర్వాత బకాయిలు లేకుండా చేస్తాం అధ్యక్ష. బీఆర్ఓ రిలీజ్ చేశారు నా దగ్గర, బీఆర్ఓ కాదక అధ్యక్ష, సిఎఫ్ఎంఎస్లో కూడా చేయింది. అదేవిధంగా అకౌంట్స్లోకి ఇవాళ రేపు కూడా అడ్జస్ట్ అయ్యే పరిస్థితి ఉంది అధ్యక్ష. ఇక్కడ మేము ఎక్కడ కూడా అవాస్తవాలు చెప్పడం లేదు. ఈ తప్పు అంటే గతంలో చేసినటువంటి తప్పు విధానాల్లో వాళ్ళకి అదే భ్రమల్లో ఉన్నారు అధ్యక్ష. మేమైతే ఆ 24 19-24 మధ్యలో ఉన్నటువంటి దానిలో ఆ పేమెంట్స్ దానిలో ఉన్నటువంటి ఆ సందిగ్ధతని తొలగించిన తర్వాత చెల్లిస్తాం అధ్యక్ష. ఇప్పటివరకు అయితే మేము చెల్లింపులు సక్రమంగానే చేస్తాం అధ్యక్ష.
Okay okay okay.